నమస్తే అందరికీ, welcome back to my channel. Cabbage curry ఒకసారి ఈ స్టైల్లో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందరు ఇష్టపడి తింటారు. ఇంకా ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర అండ్ కొంచెం కరివేపాకు వేయండి. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అండ్ కొంచెం పసుపు వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోండి. వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి, మొత్తం కలిసేలాగా. అండ్ మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. క్యాబేజీ మగ్గితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి క్యాబేజీ ఎంత బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక tomato and two tablespoon వరకు కారం వేసుకోండి. దీంట్లోకి టేస్ట్ తగినంత కొంచెం సాల్ట్ వేసి మొత్తం ఒకసారి మొత్తం బాగా మళ్ళీ మిక్స్ చేయండి. ఇప్పుడు క్వాంటిటీని బట్టి మీరు తీసుకున్న క్యాబేజీని బట్టి వాటర్ తీసుకోండి. తీసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ కొంచెం కొత్తిమీర వేయండి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి మూత పెట్టేయండి. ఒక టూ విజిల్స్కే బాగా ఉడికిపోతుంది, ఎందుకంటే ఫస్ట్ మనం మగ్గించుకున్నాం కాబట్టి టూ విజిల్స్ చాలు. టూ విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే క్యాబేజీ ఎంత బాగా రెడీ అయింది చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe our channel and sub.